ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే చట్టరీత్యా చర్యలు తప్పవని తొట్టంబేడు తహసీల్దార్ మధుసూదన్ రావు హెచ్చరించారు. మండలంలోని ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే వాటిని స్వాధీనం చేసుకుని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తొట్టంబేడు తహసీల్దార్ మధుసూదన్ రావు అన్నారు. బుధవారం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ భూముల ఆక్రమణలను అధికారులతో తనిఖీ చేయడం జరిగిందన్నారు. అందులో భాగంగా చిట్టత్తూరు గ్రామంలో గల పదహైదు వందల ఎకరాల డీకేటీ భూములను గుర్తించామన్నారు. ఆ మేరకు రెవెన్యూ ఇన్స్పెక్టర్ నాగరాజు, వీఆర్ఓ, వీఆర్ఏలతో కలిసి నోటీస్ బోర్డును ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఎవరైతే పట్టాలు లేకుండా ప్రభుత్వ భూములను ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టి ఉన్నారో అటువంటి వారిని గుర్తించి నోటీసులు అందించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఆన్లైన్లో పెట్టిన ఎంట్రీలను తనిఖీ చేసి స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
ప్రభుత్వ భూముల ఆక్రమణ అనేది గుర్తించడం జరుగుతూ ఉంది. గతంలో ఈ ఆక్రమణలు చేసిన వారి మీద చట్టపరమైనటువంటి చర్యల విషయంగా ప్రతి ఒక్క ప్రభుత్వ భూమిని తనిఖీ చేయడము, తనిఖీ చేసిన దానిపైన వాస్తవంగా వాళ్ళకి పట్టా ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళే దాని మీద కట్టడాలు కట్టడం కానీ ఇతరేతర చేసి ఉంటే వాటిని గుర్తించి నోటీస్ బోర్డుల దగ్గర పెట్టి వాటిని రద్దు చేసే ప్రక్రియని చేపట్టడం జరుగుతుంది. అలాగే మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా వీటన్ని కూడా తీసుకుని వెళ్ళి గతంలో జరిగిన ఈ ప్రభుత్వ అక్రమ ఆన్లైన్ వెబ్ ఆన్లైన్ అప్డేషన్ కానివ్వండి, లేకపోతే ఇతరేతర తెలియకుండా ఆన్లైన్లో ఎక్కించుకోవడం కానీ జరిగిన ప్రతి ఒక్క ఎంట్రీని కూడా ఈరోజు నుంచి తనిఖీ చేయడం ద్వారా వాటిని గుర్తించి అలాంటి అక్రమార్కుల మీద అంతా కూడా తప్పనిసరిగా చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకొని దీనికి సంబంధించి పై అధికారులకు నివేదికలు పంపుతూ మన ఆనరబుల్ మన కాళహస్తి శాసనసభ్యుల వాళ్ళకి కూడా తెలియపరిచి వీళ్ళని కూడా ప్రతిదీ కూడా అధికారుల దృష్టికి అధికారుల దృష్టితో వాళ్ళ యొక్క తెలియపరిచి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుందని ప్రతికామూలకంగా తెలియజేయడం జరుగుతుంది. ఒక రెండు సర్వే నంబర్లు ఐడెంటిఫై చేశాము. అవి దానికి సంబంధించి ఆ మా రికార్డుల మేరకు ప్రభుత్వ భూములుగా అనాధీనముగా ఉన్నాయి. ఆ భూముల విషయమై మీకు మళ్ళీ కూడా సర్వే నంబర్ వైజ్ కూడా తెలియజేయడం.